ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం వచ్చింది కదా ప్రజాపాలన అని, అప్లికేషన్ పెట్టుకురా?
దాంట్లో అప్లికేషన్ పెట్టుకున్నాము, ఇప్పటిదాకా పెట్టాము, ఇప్పటిదాకా ఎంక్వైరీకి రాలేదు ఎవరు. నువ్వు కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరికి ఏం చేసిండు? ఉన్నోనికి తినబెట్టి తప్ప ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ లేనోని గరీబీ హఠావ్ అంటే గరీబీని తీసుకొని బాయిలేస్తున్నారు. ఏ గవర్నమెంట్ నమ్మాలి, ఏ మనిషిని నమ్మాలి? సపోర్ట్ తినిపించేటోడైతే లేడు మాకు. నీకు తినిపించాలంటే నువ్వు చేస్తావేమో, ఆ తినిపించే ఓపిక మాకు లేదు.
అంటే గత ప్రభుత్వం లంచాల వల్ల నచ్చిందంట.
కావచ్చు, ఇచ్చిన తినిపించిన వాళ్ళకి కాబట్టి ఇచ్చింది.
గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆయన కలిశాడు. ఒక పెద్ద బిల్డింగ్ ఇక్కడ వాచ్మెన్గా చేస్తున్నాడు. ఆయన గత ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వంలో కానీ ప్రస్తుత ప్రభుత్వంలో కానీ చాలాసార్లు అర్జీ పెట్టుకున్న పెన్షన్ గురించి ఇంతవరకు ఎవరు స్పందించలేరు. నేను ఇక్కడ వాచ్మెన్గా పనిచేయాల్సి వస్తుంది అని చాలా ఆవేదన చెప్పుతున్నాడు. సార్ నమస్తే, మీ పేరేం పేరు?
నా పేరు ఈశ్వరప్ప, నాకు 67 సంవత్సరాలు.
చెప్పండి, మీ వయసు ఎంత ఉంటుంది? అదే పెన్షన్ రావట్లేదు అంటున్నారు కదా.
పెన్షన్ రావాలి అంటే తెలంగాణ టైంలో 3 సార్లు అప్లికేషన్ పెట్టుకున్నాము, ఎవరు అడిగినో లేరు. ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నాయి, ఎంఆర్ఓ ఎంక్వైరీ ఆఫీస్లో పోతే అదేంది సర్వర్ డౌన్ అన్నారు.
ఎక్కడ మీ మండలం ఎక్కడ?
ఇబ్రాహీంపట్నం
ఓకే, రంగారెడ్డి.
రంగారెడ్డి. మరి సర్వర్ డౌన్ అంటే గవర్నమెంట్ మొత్తం సర్వర్ డౌన్ ఏముందా, పని డౌన్ లేదా? ఒక అప్లికేషన్ పెట్టిన దాని గురించి సర్వర్ డౌన్ అంటున్నాం.
అంటే ఓన్లీ కేసీఆర్ ప్రభుత్వంలోనే.
కేసీఆర్ ప్రభుత్వంలోనే నేను ఎంక్వైరీకి వెళ్ళిన ఎంఆర్ఓకు ఎంక్వైరీ ఆఫీస్లో పోతే ఫైల్ చూపిస్తున్నాడు, సర్వర్ డౌన్ ఉన్నది. అంటే జీవితాంతం సర్వర్ డౌన్ ఉండి గవర్నమెంట్ పనులు కాలేదా?
మీ మా చాలా మందికి 60 ఏళ్ళు దాకా ప్రతి ఒక్కరికి చాలా మందికి వచ్చింది కదా, మీకు ఎందుకు రాలేదు?
ఇదెందుకు కాలేదు? చాలా మందికి వచ్చింది, అదే నాకు రాలేదు. మా ఊర్లో మొత్తానికి 5-6 మందికి రాలేదు. మరి మీరు గవర్నమెంట్ గ్రామ పంచాయతీలు పట్టించుకోలేదు, నా లీడర్లు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. ఏమనంటే అక్కడ పోయి అడుక్కో, ఇక్కడ పోయి అడుక్కో, ఏమంటే తిరిగి ఓపిక ఎక్కడ ఉంది మాకు? మేము లేవు లేకటే మోకాళ్ళ నొప్పులు, ఒంటి నొప్పులు పెట్టుకొని మేము తిరుగుతున్నాం. అప్లికేషన్ పెట్టుకుంటే మాకు దిక్కు ఎవరు లేరా?
ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం వచ్చింది కదా ప్రజాపాలన అని, అప్లికేషన్ పెట్టుకురా?
దాంట్లో అప్లికేషన్ పెట్టుకున్నాము, ఇప్పటిదాకా పెట్టాము, ఇప్పటిదాకా ఎంక్వైరీకి రాలేదు ఎవరు. తెలంగాణ గవర్నమెంట్ టైంలో 3 సార్లు అప్లికేషన్ పెట్టాము. ఈ ప్రజాపాలనలో మాత్రం అప్లికేషన్ పెట్టినాము, ఇప్పటిదాకా ఎంక్వైరీ రాలేదు.
మీకు ఏ వయసు అప్పటి నుంచి అప్లికేషన్ చేస్తూనే ఉన్నారు?
57 చెప్పినప్పటి నుంచి అప్లికేషన్ పెట్టాము, ఇప్పుడు 67.
ఇప్పుడు ఏజ్ ఎంత మీది?
10 సంవత్సరాల నుంచి అప్లికేషన్ చేస్తూనే ఉన్నారు.
మరి ఇంకేం చేస్తాం?
మరి ఎందుకు ప్రభుత్వం మీ పైన ఎందుకు ఇంత కక్ష కట్టి?
అదే మరి నాకు తెలియదు కదా, ఎందుకంటే వెనక సపోర్ట్ తినిపించేటోడైతే లేడు మాకు. నీకు తినిపించాలంటే నువ్వు చేస్తావేమో, ఆ తినిపించే ఓపిక మాకు లేదు.
అంటే గత ప్రభుత్వం లంచాల వల్ల నడిచిందంట.
కావచ్చు, ఇచ్చిన తినిపించిన వాళ్ళకి కాబట్టి ఇచ్చింది, మేము తినిపించలేదు, మాకు ఇవ్వలేదు.
ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం మీద నమ్మకం ఉందా సార్?
అంటే మాకు వస్తే కానీ నమ్మకం, మాకు వచ్చినప్పుడే నమ్మకం, రాలేదంటే ఇప్పటిదాకా ఎంక్వైరీకి రాలేదంటే నమ్మకం లేదు మరి.
ఎప్పుడు దరఖాస్తు చేసింది ప్రజాపాలన?
మొన్న 6 తారీఖులో టైంలో పెట్టాం కదా,
అవును, ఓకే ఓకే, 6 గ్యారెంటీ
6 టైంలో, మరి ఇప్పటిదాకా రాలేదు కదా, అందుగురించి నేను అనేది.
మరి ఎంక్వైరీకి రావాలి ఇప్పుడు వరకు.
ఇప్పుడు నాకు కొడుకులు లేరు, వెనక ఆదాయం లేదు, ఇల్లు లేదు, భూమి లేదు, బైక్ లేదు, గవర్నమెంట్ డ్యూటీ లేదు, ఏది లేదు. అటువంటి వాళ్ళని గవర్నమెంట్ పట్టించుకోదా?
ఇప్పుడు ఇక్కడ వాచ్మెన్ చేస్తుంది.
ఇప్పుడు వాచ్మెన్ చేసుకుంటున్నాము.
ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి చేస్తారు అన్న?
మరి ఇది ఇప్పుడు ఇక్కడ 5 సంవత్సరాల నుంచి వాచ్మెన్ చేస్తున్నా. మరి ఇక్కడ చాలా గాలు చేసి ఆడినంత సేపు కదా చేసుకునేది, ఆ తర్వాత దిక్కేవాడు.
మరి ఇప్పుడు నీలాగా చాలా మంది పేదోళ్ళకు ఎంతమంది
ఇంకెంతమంది ఉన్నారు నాలేక? నేను ఇక్కడ కనిపిస్తున్నా కాబట్టి కానీ నేను చెప్పుకుంటున్నా,
మీరు మాకు దొరికారు కాబట్టి, మీడియాకి దొరికారు కాబట్టి చెప్తున్నా.
చెప్తున్నాము.
పాపం చెప్పండి నేను ఎంతమంది.
ఇంకా మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళని కూడా మీరు ఎంక్వైరీ చేస్తే తెలుస్తారు. మంచి మంచి మీరు అడిగితే తెలియవచ్చు, కాదని నేను నాకు మీరు దొరికిరు కాబట్టి నేను చెప్పుకుంటున్నా. నాలేక ఆయనకి ఎంతమంది ఉన్నారు మరి ఎవరు?
రేవంత్ ప్రభుత్వం ఆశించవచ్చు అంటావా?
ఇక వచ్చినప్పుడు మేము ఆశించినాం,
అంటే మీరు అందరూ మార్పు రావాలని కోరుకున్నారు కదా.
మార్పు రావాలని కోరుకున్నాము. కాబట్టి మార్పు అంటే మాకు చేతికి అందినప్పుడు మార్పు వచ్చిందని అనుకుంటాం, అప్పటిదాకా అనుకుంటాం.
ఇప్పుడు చాలా మంది మీలాంటి వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు కదా పెన్షన్ రాక, వాళ్ళందరి తరపున గవర్నమెంట్ని, రేవంత్ రెడ్డిని ఏం రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నారు?
అవును అవును, రిక్వెస్ట్ చేయాలనేది మీ ప్రజాపాలన చేస్తాం, ప్రజలను చూస్తామని వచ్చారు కదా. ఆ విధంగానే చలో నూటిలో 1, 2 పోవచ్చు, అది వేరు. 100% మనం తింటున్నది మొత్తం తింటామనే నమ్మకం లేదు, 4 మెతుకులు పోతాయి. కానీ మీరు కూడా దాన్ని సపోర్ట్ చేయాలి కదా. పబ్లిక్ సపోర్ట్ చేసినప్పుడే కదా ప్రభుత్వం ఉన్నది. పబ్లిక్ సపోర్ట్ చేయనప్పుడు ప్రభుత్వం ఉన్నదేంటి? కేంద్ర ప్రభుత్వము 100 రోజులు అంటే కొన్ని రోజులు ఉన్నది.
అదే 100 రోజులు ఆగాలని చెప్తున్నారు కదా revanth reddy.
కాకపోతే ఇప్పటిదాకా ఎంక్వైరీ రాకపోతే 100 రోజుల లోపల అయ్యేది ఎప్పుడు?
6 గ్యారెంటీలు.
100 రోజులకి ఎన్ని రోజులు తక్కువ ఉంది మీరే చెప్పండి.
అదే దాదాపు 80 రోజుల దాకా అయింది ఇప్పటికి.
80 రోజులు. 80 రోజుల నుంచి అప్లికేషన్ పెట్టినప్పటి నుంచి రాలేదంటే 20 రోజులు ఒకటి అవుతుంది నమ్మకం ఏంది? దాంట్లో కాలమ్స్ అన్నీ ఫిలప్ చేసినాం,
అన్నీ ఉంటాయి 6.
ఉమ్, ఉమ్,
దాంట్లో అన్ని కాలమ్స్ ఫిలప్ చేసినాము, రిసిప్ట్ ఇచ్చిండు మాకు.
ఉమ్,
కానీ
మీరు ఆర్థికంగా ఏమైనా ఉన్న వాళ్ళని?
ఈ లేకనే కదా ఈ పని చేసేది. కొడుకులు లేరు, పిల్లలు లేరు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, పెళ్లి చేసాము. ఆ అప్పుల బాధ గురించి వాచ్మెన్ చేస్తున్నాము. తిండికి లేదే కష్టం, మోకాళ్ళ నొప్పులు. వేరే పని ఏమైనా చేసుకుందంటే మోకాళ్ళ నొప్పులు చేయలేము.
పెన్షన్ వస్తే బాగుంటుంది.
పెన్షన్ వస్తే తోడు ఉంటుంది కదా.
అదే
నీకు డ్యూటీ చేస్తున్నప్పుడు 10 రూపాయలు పెరిగినాయి అంటే సంతోషమే కదా.
అంతే కదా.
మరి నాకు దానికి తోడు ఇది వస్తుందంటే కొద్దిగా న్యాయమే కదా. మరి అది లేనప్పుడు ఏం చేస్తాం? నువ్వు కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరికి ఏం చేసిండు? ఉన్నోనికి తినబెట్టి తప్ప ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ లేనోని గరీబీ హఠావ్ అంటే గరీబీని తీసుకొని బాయిలేస్తున్నారు. కానీ వానికి సపోర్ట్ ఇచ్చి నిలబెడతలేదు. మీకు తెలిసిన కాడికి చూడు, గరీబోడు అన్నప్పుడు గరీబోనికి గుడిసెలోనికి ఇల్లు కట్టిస్తామని కట్టిస్తే అది బాగా చేసినాడు.
ఓకే.
గుడిసెలోనికి ఏ పోనీరా పక్క జరుగు వాడు నెత్తి ఉడుపుతా అంటే వాడు గుడిసోడు గుడిసినా పోతాడు. ఎక్కడ పోయి వానికి గతి మాకైతే లేని వాళ్ళకి ఏం ఇప్పుడు అక్కడ చేసింది ఏదో సిద్దిపేట, జగిత్యాల అక్కడెక్కడ చేసినట్టు.
అదే కేసీఆర్ ప్రభుత్వంలో పెద్ద ఏం జరగలే అభివృద్ధి.
కానీ ఇబ్రాహీంపట్నం తాలూకాలో మాకు ఇల్లు శాంక్షన్ అయింది 2021లో. గడ్డపార పెట్టిన లేడు, ఇల్లు శాంక్షన్ లేదు ఇప్పటికి.
ఏ డబల్ బెడ్రూమ్ శాంక్షన్ అయిందా మీకు?
అయ్యింది, పేరు లిస్ట్ వచ్చింది, కానీ ఏది లేదు.
కానీ లేదు.
మరి గ్రామ పంచాయతీ పట్టించుకోవాలన్నా మేమే తిరగాలి, మాకు తిరగడానికి ఒక్కలేదు. ఇస్తే ఇచ్చిండు, పీకితే పీకిండు.
మీకు ఒక్కరికి అన్యాయం జరిగిందా? మీలాంటి వాళ్ళకి చాలా మందికి అన్యాయం జరిగింది మీ ఊళ్ళో?
ఊళ్ళో డబుల్ బెడ్రూమ్ ఎన్ని శాంక్షన్ అయినాయో ఎవరికి రాలేదు. లిస్ట్ వచ్చింది,
పేరుకు మాత్రం లిస్ట్ వచ్చింది, శాంక్షన్ అని చెప్పారు.
పేరు పిలిచిండ్రు, అయింది. కానీ ఇప్పటిదాకా ఏది మరి ఇచ్చేటోళ్ళు ఎవరు?
సరే.
ఏ గవర్నమెంట్ నమ్మాలి, ఏ మనిషిని నమ్మాలి?
ఇది పెద్ద పరిస్థితి. పాపం ఆయనకు కొడుకులు లేరు, ఇద్దరు కూతురు ఉంటే ఇద్దరు కూతుర్ల పెళ్లి చేసిండు. ఒక హైదరాబాద్లోనే ఒక బిల్డింగ్లో వాచ్మెన్గా చేస్తున్నాడు. అప్పుల పాలైనడు. ఎందుకంటే కూతుర్ల పెళ్లి చేసి అప్పుల పాలైనడు. మోకాళ్ళ నొప్పులు అంట. కనీసం గత ప్రభుత్వంలో 3 సార్లు అంటే 57 సంవత్సరాల నుంచి 67 సంవత్సరాల వరకు మొత్తం ఈ ప్రభుత్వం మొదలుకుంటే 4 సార్లు అప్లికేషన్ చేసినా కూడా ఇంతవరకు పెన్షన్ రాలే. ఎందుకు రాలంటే లంచాలు ఇచ్చేటోళ్ళకి వస్తుంది, మాకెందుకు వస్తుందని పెద్ద మనిషి అయితే వాపోతుండు. దయచేసి revanth reddy ప్రభుత్వం అయినా కనీసం ఈ ప్రజాపాలన మార్పు కావాలని మిమ్మల్ని అందరూ తీసుకొచ్చారుగా, గద్దెనెక్కించారుగా, మీరైనా దయచేసి ఇలాంటి వృద్ధుల పట్ల, పెద్దవారి పట్ల, ఈ పెన్షన్ లబ్ధిదారుల పట్ల ఒక నమ్మకం తీసుకురావాలని కోరుకుంటున్నాను.